సర్వేలు, పథకాల లబ్ధి సాకుతో ఓటర్ల వివరాల సేకరణపై ఈసీ ఆగ్రహం. పార్టీలపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. ఎన్నికల విధుల్లో పారదర్శకంగా వ్యవహరించాలి అధికారులకు కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలు. ఈ నెల ఇరవై ఏడున పట్టభద్రుల ఉప ఎన్నిక, తొమ్మిదవ తేదీ వరకు నామినేషన్లకు అవకాశం. తొలి రోజు మూడు నామినేషన్లు దాఖలు. ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై తీర్పు ఈ నెల ఆరుకు వాయిదా. అనారోగ్య కారణాల రీత్యా బెయిల్ ఇవ్వాలని కోరిన కవిత తరపు న్యాయవాదులు. విద్యుత్ బస్సుల నిర్వహణపై టీఎస్ఆర్టీసీ సిబ్బందికి వర్క్షాప్లు. పర్యావరణహిత ప్రజా రవాణా మేలన్న బ్రిటిష్ డిప్యూటీ హైకమిషనర్గా గారెత్ విన్ ఓవెన్. బోధన్, ముత్యంపేట చక్కెర ఫ్యాక్టరీల రీఓపెనింగ్కు సన్నాహాలు. బ్యాంకులకు పాత బకాయిలను విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. జూన్ మూడు నుంచి పదో తరగతి అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు ఆలస్య రుసుం లేకుండా ఈ నెల పదహారు వరకు దరఖాస్తులకు ఆహ్వానం. రాధాకిషన్ రావు బెయిల్ పిటిషన్ కొట్టివేత. కేసు దర్యాప్తు దశలో బెయిల్ ఇవ్వొద్దన్న పోలీసులు విజ్ఞప్తిని మన్నించిన కోర్టు. హిందూ సమాజాన్ని చీల్చేందుకు కాంగ్రెస్ కుట్ర చేస్తోందన్న ప్రధాని, ఓట్ల కోసం అసత్యాలు ప్రచారం అని మండిపాటు. కేసీఆర్, హరీష్ రావుల నుంచి సిద్దిపేటకు విముక్తి కల్పిస్తామన్న రేవంత్ రెడ్డి, మెదక్ గడ్డపై కాంగ్రెస్ జెండా ఎగరవేస్తామని ధీమా. కేసీఆర్ ఎన్నికల ప్రచారంపై ఈసీ నిర్ణయం అప్రజాస్వామికమన్న కేటీఆర్, లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు పన్నెండు సీట్లు వస్తాయని ధీమా. మరోసారి తెలంగాణకు అమిత్ షా, జేపీ నడ్డా ఈ నెల ఐదు, ఆరు తేదీల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్న అగ్రనేతలు. ఇంటర్ సప్లిమెంటరీ ఫీజు గడువు పెంపు ఈ నెల నాలుగు వరకు పెంచుతున్నట్లు ఇంటర్ బోర్డు ప్రకటన. సీబీఐ తమ నియంత్రణలో లేదన్న కేంద్రం, పశ్చిమ బెంగాల్ పిటిషన్పై సుప్రీంకోర్టుకు స్పష్టం. పదిహేను జిల్లాల్లో నేడు, రేపు వడగాల్పులు, ఐదు జిల్లాల్లో నలభై ఆరు డిగ్రీలు దాటిన ఉష్ణోగ్రతలు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న వాతావరణ శాఖ.